Welcome to Pragathi News. హైదరాబాద్లో hero Allu Arjun arrest. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ చేసిన చిక్కడపల్లి పోలీసులు. అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న పోలీసులు.
డల్ అయిపోయాం. రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట పది మంది పెట్టారు సార్. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వండి అంటే చేశారు సార్. అది టూ మచ్ సార్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
Sir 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 ఉండండి సార్ సార్ ముందు సార్ ఇక్కడ sir sir sir.
వాళ్ళు కనపడితే కదా
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా తెచ్చి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.